ఇది నామినేషన్.
ఈరోజు పలమనేరు శాసనసభ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమానికి నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలందరూ, ముఖ్యంగా ఓటర్ మహాశయులందరూ కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. అంటే ఎప్పుడు పలమనేరు చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున ఒక నామినేషన్ కార్యక్రమానికి వచ్చినటువంటి దాఖలాలు లేవు, చరిత్ర లేదు. ఈరోజు ఇంతమంది స్వచ్ఛందంగా ఎందుకు వచ్చారంటే ఈ ప్రభుత్వం చేసేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు కానీ అవినీతి కార్యక్రమాల పైన ప్రజల్లో ఎంత విసుగుందో, ఎంత అన్రెస్ట్ ఉందో ఈ కార్యక్రమాన్ని చూస్తేనే అర్థమవుతుంది. ఆ రకమైనటువంటి పరిస్థితి ఈరోజు ఉందంటే నిజంగా కూడా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి గెలుపుకు ఏమాత్రం డోకా లేదని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ నియోజకవర్గ ప్రజలకు నేను చెప్పగలిగింది, ఈరోజు గత ప్రభుత్వంలో ఏవైతే శాంక్షన్స్ అన్ని తీసుకొచ్చామో వాటిని అన్నింటినీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేయడం జరిగింది, కొన్ని అలాగే ఆపివేయడం జరిగింది. వాటినన్నింటినీ పూర్తి చేసేటువంటి బాధ్యత తీసుకుంటాను అని చెప్పడం కూడా జరిగింది. ముఖ్యంగా అదేవిధంగా అభివృద్ధి ఏదైతే చేయకుండా పూర్తిగా ఆపేశారో, ఒట్టి సంక్షేమం పైనే నేను సంక్షేమం చేస్తున్నా బటన్ నొక్కుతానని చెప్పేటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు, అది కరెక్ట్ కాదు. సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు రెండు కన్నులుగా చేయాలా, ఆ పరిస్థితి ఈ ప్రభుత్వంలో లేదు. రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు కూడా చేస్తాం. ఈరోజు ఈ ప్రభుత్వంలో సంక్షేమం పేరిట పన్నులు విపరీతంగా వేసి పన్నులు ప్రజలపైన భారం వేస్తున్నారు. ఆ భారాన్ని కూడా తగ్గించేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఆదాయాన్ని పెంచుకొని అదే సంక్షేమం ఇంకా మెరుగైనటువంటి సంక్షేమాన్ని కొనసాగిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇకపోతే ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో చేసినటువంటి ఏవైతే అవినీతి కార్యక్రమాలు కానీ ప్రజా వ్యతిరేక విధానాలు కానీ వాటినన్నింటినీ కూడా కరెక్ట్ చేయడానికి, ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇది ఒక 3 రాష్ట్రాలకు దగ్గర ఉండేటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో నైసర్గికంగా మంచి అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలన్నీ కూడా పెంచడానికి చాలా కార్యక్రమాలు చేయడానికి ఇక్కడ ఉన్నాయి కాబట్టి దాన్ని అన్నీ కూడా చేసే ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలకు చెప్పడం జరుగుతుంది.
ఇంకోటి, మీ కుటుంబంలో నుంచి వైసీపీ పార్టీలోకి వెళ్తారని 2 రోజుల నుంచి వార్తలు వస్తున్నాయి. మీ స్పందన?
అంటే ఇంకా ఏం లేదు, మాకు కూడా వార్తలు వచ్చినాయి, చూడాల.
25వ తారీఖు జగన్మోహన్ రెడ్డి సమక్షంలో జాయిన్ అవుతారు.
నా నోటీసులో అయితే ఇప్పుడు దాకా లేదు.
చూడాలి, నేను ఈ కార్యక్రమాల్లో బిజీగా ఉండా, చూద్దాం. నేను చెప్పడం అదే కదా, ఈ నియోజకవర్గంలో శాంక్షన్ చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. కైగల్ కావచ్చు, గంగన్ సిరిసి కావచ్చు, చాలా కార్యక్రమాలు మనకు పక్కనే పలమనేరు, ఇప్పుడు నేను మీటింగ్ పెట్టిన దాని పక్కనే అక్కడ కళాక్షేత్రం కావచ్చు, రోడ్స్ కావచ్చు, ఒక ఇంటిగ్రేటెడ్ మార్కెటింగ్ సంబంధించినటువంటి ఫెసిలిటీ చేయడం కావచ్చు, కోల్డ్ స్టోరేజ్ శాంక్షన్ చేసి పైనే అయిపోయింది కావచ్చు, డిగ్రీ కాలేజ్ కావచ్చు, మైనారిటీస్ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ కావచ్చు, బీసీ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా కార్యక్రమాలు ఆగిపోయినాయి. మధ్యలో శాంక్షన్ అయినాయి, ఇంకా కొన్ని ఇంకా శాంక్షన్లో ఫోర్స్లో ఉన్నాయి, కొన్ని క్యాన్సిల్ చేశారు. ఫోర్స్లో ఉండేటు కంప్లీట్ చేస్తాం, క్యాన్సిల్ అయినవి మళ్ళీ చంద్రబాబు నాయుడు దగ్గర రీశాంక్షన్ తీసుకొని అవన్నీ కూడా కంప్లీట్ చేసేదానికి బాధ్యత తీసుకుంటాం.